ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు పైసలు తీసుకొని ఓట్లేసి బంద్ చేయరు నాయన. మీరు జరా మీరు పైసలు తీసుకొని ఓట్లేసే గిట్లనే అనాథలు అవుతారు మీ గ్రామ ప్రథమ పౌరులు. ఇవాళ ఈ ఊరికి వీళ్ళు ఎట్లనో భారతదేశానికి మురుము అట్లా. ఇలా మురుము ఇబ్బందులు ఉన్నట్టు యావత్ తెలంగాణ సమాజం ఆలోచించాల్సింది ఏంటంటే, పైసలకు అమ్ముడు పోకండ్రి. మీ సర్పంచ్లను నిజాయితీగా గెలిపించుకోరు వచ్చే ఎలక్షన్లన్నా. వీళ్ళు అన్ని అవినీతి చేయాలంటే కూడా చేయలేరు. ఎందుకంటే కళ్ళ ముంగట వీళ్ళు చేసిన పనులు కనబడతాయి, అవనక్కని తిడతారు ఊర్లలో, ఊకుంటారా? అందుకనే గ్రామ సేవ చేయాలని వీళ్ళు మంచి పని చేస్తుంటే వీళ్ళకు రావాల్సిన బిల్లులు వెంటనే నువ్వు మంజూరు చేయాలి, ఇయ్యాలి. నువ్వు జిద్దుకు పోతున్నావు. నువ్వు అనుకుంటున్నావు ఈ ఎలక్షన్లలో నేను వీళ్ళ బిల్లులు ఇయ్యకుండానే పోతాను, కానీ ఇది నీకు మొత్తం రావణ కాష్టం లెక్క, నీ పరువు పోయేటందుకు నీకు పర్మనెంట్ గా జీవితాంతం ఇది ఎంబడి పడుతుందని చెప్పి రాజకీయంగా నువ్వు వీళ్ళని ఇవాళ వీళ్ళను బొందబెట్టే ప్రయత్నం చేస్తున్నావు. రాజకీయంగా వీళ్ళు పడే బాధలు మొత్తం రేపు భవిష్యత్తులో నిన్ను బొందబెట్టేదాకా నీకున్నది, నీకు మూడుతున్నది, నీకు సోయి లేదు. నీ పార్టీని నువ్వు మొత్తం నువ్వు కూర్చున్న కొమ్మని కాదు, మీరు బొంద పెడుతున్నారు. మీ పార్టీని, నా నాయకత్వాన్ని బొంద పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు. వీళ్ళను మాత్రం వీళ్ళను కాష్టాల కాడికి పంపించకు. కాష్టాల గడ్డ వీళ్ళ సొంత పైసలతోని కట్టుకొని వీళ్ళే కాష్టాల గడ్డ కాడికి పోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తున్నదంటే మీ ప్రభుత్వాలు చెత్త రాజకీయ వ్యవస్థ తెలంగాణలో ఉన్నది కాబట్టినే. వీళ్ళ బిల్లులు వెంటనే శాంక్షన్ చేయాలి, ఇంకా చావద్దు. సర్పంచ్లో కూడా విజ్ఞప్తి చేస్తుంది అంటే కొట్లాడదాం. ఇవాళ మేము వచ్చినాం, ఆడికెళ్ళి వచ్చినాం, చూడంగానే వర్షం చూడకుండా ఏం చూడకుండా ఇక్కడికి వచ్చినాం, యాడికంటే ఆడికి వస్తాం, కొట్లాడి సాధించుకుందాం. కానీ మీరు దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దు, మీ పిల్లలను ఆగం చేయొద్దని చెప్పి సర్పంచ్ల కుటుంబాలకు కూడా చేతులెత్తి నేను తెలంగాణ ప్రజల తరఫుకెళ్ళి, క్రాంతిదళ తరఫుకెళ్ళి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మా క్రాంతిదళ మీ ఎంబడి ఉంటుంది, మేము మీతో కొట్లాడతాం.